హాయ్! నీకెప్పుడైనా అనిపించిందా ఆకాశం ఎప్పుడూ నీలంగా ఎందుకు కనిపిస్తుందో?
సూర్యకాంతి మనకు తెల్లగా కనిపిస్తుంది, కానీ దీనిలో వాస్తవానికి ఏడు రంగులు ఉంటాయి.
ఆ ఏడు రంగులలో నీలం రంగు కాంతికి అతి తక్కువ తరంగదైర్ఘ్యం ఉంటుంది.
చిన్న తరంగాలు గాలిలో సులభంగా వ్యాపిస్తాయి. దాన్ని రేలీ స్కాటరింగ్ అని అంటారు.
అందువల్ల ఆకాశంలో మన కళ్లకు ఎక్కువగా నీలికాంతే కనిపిస్తుంది. కానీ ఉదయం, సాయంత్రం సమయాల్లో సూర్యకాంతి ఎక్కువ దూరం ప్రయాణిస్తుంది.
ఆ సమయంలో నీలికాంతి మాయమై ఎరుపు, నారింజ కాంతి మిగిలిపోతుంది.
అందుకే ఉదయం సూర్యోదయం, సాయంత్రం సూర్యాస్తమయం ఎరుపు రంగులో కనిపిస్తుంది.
మొత్తం చూస్తే పగలు ఆకాశం నీలం, సాయంత్రం ఎర్రగా కనిపించే కారణం ఇదే. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విష.